నమస్తే, నేను ఇందు. వైసీపీని విజయసాయిరెడ్డి మోసం చేశారంటూ జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి దీనికి సంబంధించి అంటే ఒక వీడియోని కూడా వైసీపీ నేతలైతే పోస్ట్ చేశారు. అయితే ఈ విషయంపై విజయసాయిరెడ్డి గారు కూడా రియాక్ట్ అయ్యారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా ఇందు, మన వుల్ఫ్ వీక్షకులు కూడా.
సార్, మరి వైసీపీని విజయసాయిరెడ్డి గారు మోసం చేశారంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సో మరి ఇదే నేపథ్యంలో అంటే ఒక టీడీపీ నేతల్ని కలిసిన ఒక వీడియోని కూడా వైసీపీ నేతలు అయితే సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేశారు. సో ఏమంటారు సార్ దీని గురించి నార్మల్గా?
ఇది ఒక అపరిపక్వత అయిన నిర్ణయం అనేది అర్థమవుతుందమ్మా. అది మనం అంటనే కాదు, విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పాడు.
అవును.
ఆ ఇది ఎట్లా ఉందంటే పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవటం లాగా ఉంది. విజయసాయి రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా భేదాభిప్రాయాలు వచ్చినాయి. పార్టీలో ఆయన అవమానపరిచారని, అన్యాయం చేశారని, తను తొక్కేశారని, ఇతరులను ప్రోత్సహించారని అనేక కారణాలతో ఆయన పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేసాడు.
అవును.
అయినా నేను పార్టీ పట్ల కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ వ్యతిరేకత నాకు లేదు. నేను ఒక ఆధ్యాత్మిక భావంతోనూ వ్యవసాయం చేసుకుంటాను, రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఏ రాజకీయ పార్టీతోనూ చేరట్లేదని కూడా ఆయన చెప్పేశాడు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి పట్ల చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. అది విజయసాయి రెడ్డి గారు చాలా తీవ్రంగా తీసుకున్నాడు.
ఓకే.
అంటే తను తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయాడని జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అనేక ఆర్థిక నేరాల్లో రెండవ నేరస్తుడిగా విజయసాయి రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నేరస్తుడిగా ఉన్నాడు.
అవును.
కానీ అసలు ఆర్థిక లబ్ధి పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కేవలం ప్రిలిఫరీ అంటే పై పై లాభాలు మాత్రమే కమిషన్లే ఈయనకు వచ్చినాయి.
అవును.
ఒక ఆడిటర్గా పూర్తి లాభం అయితే ఈయనకి రాలేదు. ఆడిటర్గా చేసినందుకు, అక్రమ పనులు చేసినందుకు కొంత కమిషన్ ఇచ్చాడు, ఎక్కువ కమిషను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అంటంతో తను న్యూట్రల్గా ఉందాము, అసలు ఎటు కూడా అంటే ఎవ ఏ పార్టీకి చెందని వ్యక్తిగా ఉండాలనుకున్న వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కూడా తను కూడా తీవ్రమైన హెచ్చరికలు చేశాడు. నేను కూడా గనక ఇలాంటి గనక చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయి, ఈ పార్టీలో ఉన్న కోటరీ సభ్యులు మాత్రమే లాభపడతారు. అంటే ఆయన పరోక్షంగా సజ్జల రామకృష్ణారెడ్డికి లబ్ధి పొందుతుంది తప్ప నేను గనక నోరు తెరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అనేక కుంభకోణాల్లో నేరస్తుడిగా జైలుకి వెళ్తే, ఆయన జైలుకి వెళ్తే మరి లబ్ధి పొందేది సజ్జల రామకృష్ణారెడ్డి కదా పార్టీలో అన్నట్టు పరోక్షంగా చెప్పాడు.
అవును. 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 అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి నేను గనక నోరు విప్పితే చాలా కష్టాల్లో పడతాడు, తిరిగి అసలు ఆయన ప్రజా జీవితంలోకి రాలేకపోవచ్చు, పూర్తి జీవితం జైల్లోనే గడపచ్చు అన్నట్టుగా సందేశం ఇచ్చాడు.
సో ఆయన ఈ మాట కూడా అన్నారు సార్, నేను కావాలంటే డైరెక్ట్ గానే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి లేకపోతే లోకేష్ గారినే కలుస్తాను, ఇలాంటి రహస్య మీటింగ్లు చేయాల్సిన అవసరం లేదు.
అవును, టీడీ లాంటి వ్యక్తిని ఎందుకు? అవును,
అంటే ఒకప్పుడు చూసుకుంటే తారక రత్న గారు చనిపోయినప్పుడు కూడా మన విజయసాయి రెడ్డి గారు కానివ్వండి, బాలకృష్ణ గారితో ఇంకా చాలా మందితో అయితే సమావేశం అయ్యారు. ఏదన్నా మాట్లాడుకోవాలంటే అప్పుడు కూడా మాట్లాడొచ్చు. సో అప్పుడు పాయింట్అవుట్ చేయని వాళ్ళు ఇప్పుడు మాత్రము రహస్య భేటీలు చేస్తున్నారంటూ కూడా వీళ్ళు పాయింట్అవుట్ చేస్తున్నారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
ఇప్పుడు మీరు అన్నట్టు తారకరత్న గారి మిస్సెస్కి ఈయన బాబాయ్ వరుస అవుతాడమ్మా.
అవును అవును
ఇప్పుడు బాలకృష్ణ గారికి ఏమో సొంత అన్న కొడుకు, చంద్రబాబు నాయుడు గారికి ఏమో బావమరిది కొడుకు.
అవును అవును
కాబట్టి వీళ్ళందరూ కూడా తారకరత్న గారు చనిపోయినప్పుడు అత్యంత సన్నిహితంగా మెలిగారు. ఆయన కూడా ఆ అమ్మాయి తరపున బంధువు కాబట్టి, దగ్గర బంధువు కాబట్టి మీరు అన్నట్టు పక్క పక్కన కూర్చున్నారు. రెండు మూడు రోజులు ఆ కార్యక్రమాలు జరిగినాయి.
అవును
కానీ అప్పుడు రాజకీయాల గురించి మాట్లాడే సందర్భం కాదు, అసలు అవసరం కూడా లేదు. అంతకెందుకు, ఒక్క నెల రోజుల ముందు తను రిజైన్ చేసే, పార్టీకి రిజైన్ చేసే ముందు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి విజయసాయి రెడ్డి గారు చాలా కటువైన మాటలు మాట్లాడాడు. ఒకవేళ కనుక రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారు బ్రతికుంటే ఆయనకి నేను చుక్కలు చూపిస్తాను అంటే ఆయన మీద కేసులు పెట్టి రకరకాలు వేధిస్తానని కూడా పరోక్షంగా డైరెక్ట్గా హెచ్చరించాడు.
అవును
కానీ దేవుడి స్క్రిప్ట్ వేరేగా ఉంది. విత్ ఇన్ వన్ మంత్ లోపలే ఈయన రాత తిరగబడిపోయింది. విజయసాయిరెడ్డి పరిస్థితే పార్టీలో గడ్డు పరిస్థితులు వచ్చి ఆయనే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారితో కానీ పవన్ కళ్యాణ్ గారితో కానీ వ్యక్తిగతంగా నాకు విభేదాలు లేవని కూడా చెప్పుకున్నాడు.
అవును అవును అవును
అలాగే వెళ్ళి విజయమ్మ గారిని, షర్మిల గారిని కూడా వ్యక్తిగతంగా కలిసి వివరణ ఇచ్చుకున్నాడు.
అవును
నేను గతంలో ఆస్తిలో వాటా గురించి చెప్పిన సాక్ష్యం నేను స్వచ్ఛందంగా చెప్పలేదు, నన్ను బలవంతం చేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పించాడని కూడా వివరణ ఇచ్చుకున్నాడు.
అవును అవును
అలా విజయసాయి రెడ్డి గారి పరిస్థితి ఎట్లా అయిందంటే, పార్టీలో ఇమడలేని పరిస్థితిలో బయటికి వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళు ఆ విధంగా వేధించడాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకుని తిరగబడ్డాడు. పిల్లిని కూడా బోన్లో పెట్టుకుడితే పుల్లేగా మారుతుంది అవకాశం లేనప్పుడు, అవకాశం ఉంటే తప్పుకెళ్ళిపోద్ది.
అవును అవును అవును
ఇప్పుడు ఆయన కూడా అదే చెబుతున్నాడు, నేను గనక నోరు విప్పానంటే మీకే నష్టం అవుతుంది పార్టీకి, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి నా విషయంలో అన్నట్టుగా డైరెక్ట్ గా ఆయన ఇవాళ ట్వీట్ లో పెట్టాడు.
అవును
ఒక రకంగా పరోక్షంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పట్టుగుడ్డలో పెట్టి చెప్పు దెబ్బ కొట్టినట్టుగా చెప్పాడు. నేను నీకోసం ఇన్ని ఆర్థిక నేరాలు, ఇంత అప్రదిష్ట, ఇన్ని కేసులు భరిస్తుంటే నేను వెళ్ళి చంద్రబాబు గారి పార్టీకి అమ్ముడుపోయానని చెప్తున్నారు. తర్వాత టీడీ జనార్దన్ కలవాల్సిన అవసరం నాకేముంది, ఒకవేళ కనుక అలా చేరాలనుకుంటే నేను డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలవగలిగిన ఇది నాకుంది అని చెప్పాడు.
అవును అవును సరే
అయినా నేను పార్టీలో జారనని ముందే చెప్పాను తెలుగుదేశంలోనూ. కాబట్టి ఇలాంటి అభూత కల్పనలతో నా మీద విమర్శలు చేస్తే జరిగేది మీకే నష్టం. అది వాస్తవం కూడా. నిజానికి విజయసాయి రెడ్డి గారు ముఖ్యమంత్రి మళ్ళీ అవ్వాలని కోరుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డికి ఉంది ఆ కోరిక.
అవును అవును
తర్వాత విజయసాయి రెడ్డి గారికి ఏమీ పార్టీ లేదు, పార్టీని మళ్ళీ అధికారంలోకి తెచ్చుకోవాలన్న కోరిక లేదు.
ఓకే
తర్వాత ఇంకోసారి ముఖ్యమంత్రిగా అయ్యి కొన్ని వేల కోట్లు సంపాదించుకోవాలన్న ఆదుర్ద కూడా ఆయనకేం లేదు. ఆయనకు ఉన్నదాంతో ఆయన తృప్తి పడిపోయాడు. ఆయనకి ఒకటే కూతురు, ఆయన అరవిందో కంపెనీ వాళ్ళకి ఇచ్చాడు. తర్వాత ఆయన శక్తి మేరకి ఆయన ఆస్తులు సంపాదించుకున్నాడు వైజాగ్లో భూములు అవి ఇవిను. కాబట్టి ఇవాళ ఆయన ఏమంటున్నాడు, ఇంకా మద్యం కుంభకోణంలో కూడా కుంభకోణంలో ఏమీ లేదని చెప్తూనే వాళ్ళు కుంభకోణమే జరగలేదన్న వ్యక్తులు, నేను మద్యం కుంభకోణం గురించి తెలుగుదేశం వాళ్ళకి ఏమో ఏవో కొన్ని సమాచారాలు ఇస్తున్నాను ఎందుకు భయపడుతున్నారని అడిగాడు. అసలు కుంభకోణమే జరగలేదని మీరు అంటున్నారు, నేను సమాచారం ఇస్తున్నాను మీరెందుకు భయపడుతున్నారు అన్నాడు.
అవును. అండ్ ఈవెన్ నాకు లిక్కర్ స్కామ్ విషయంలో కూడా విజయసాయి రెడ్డి గారు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరైతే ఎక్కడ చెప్పలేదు.
పేరు ఎత్తలేదు.
కసిరెడ్డి గారి పేరు ఎత్తారు, వేరే వాళ్ళ పేర్లు ఎత్తారు, కానీ ఎక్కడ కూడా ఎత్తలేదు. సో ఒక విధంగా చూసుకుంటే సార్, అంటే వైసీపీ నేతలు ఆ విజయసాయి రెడ్డి గారి వల్లనే ఇది దొంకంతా కదిలిందంటూ కూడా వాళ్ళు కూడా వాపోతున్నారు. సో అంటే ఇలాంటి చర్యలు, ఇలాంటి ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఏవైతే సీక్రెట్ గా భేటీలో ఏదో అంటున్నారు కదా వీళ్ళు, అంటే వీళ్ళ బండారాలన్నీ బయటపడుతున్నాయన్న దాంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పొచ్చు అంటారా?
ఇప్పుడు మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఆయన ప్రత్యక్షంగా చెప్పకపోయినా దాని అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనేది అందరికీ తెలుసు.
అవును అవును
ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా మేము చెప్తుంది ఏంటంటే మేము పాత్రధారులు, మేము సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అని.
అవును
ఈయన చెప్పకపోయినా వాళ్ళు చెబుతున్నారు కదా.
అవును
కాబట్టి ఈయన ఇంకోటి ఏమంటున్నాడు, ఇంకా మీకు మద్యం సమాచారం, కుంభకోణం సమాచారం కావాలంటే మన నన్ను పిలవండి నేను చెబుతాను అని వాలంటీర్ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నాడు.
అవును
అంటే దాని అర్థం జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా ఉచ్చు బిగిస్తున్నా కదా.
అవును అవును
ఇంకా అనేక కుంభకోణాలు నేను బయటికి చెప్పటం లేదని చెప్పాడు, అంటే ఉన్నాయి అన్నట్టే కదా. అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని వీధిలో వేయదలుచుకుంటే నాకు అనేక విషయాలు తెలుసు మీ అందరికన్నా, ఆ అర్హత నాకే ఉందని కూడా పరోక్షంగా కూడా హెచ్చరించాడు ఆయన్ని.
అవును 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 అవును
కాబట్టి విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని ఒక రకంగా ఉచ్చులో బిగించడానికి పరోక్షంగా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని చేస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ విజయసాయిరెడ్డి గారి గురించి చేసిన వ్యాఖ్యలు అల్టిమేట్ గా దెబ్బతీసేది జగన్మోహన్ రెడ్డిని. విజయసాయి రెడ్డికి పోయింది ఏం లేదు, విజయసాయి రెడ్డికి పోవాల్సిన అన్ని పోయినాయి.
అవును
పదవులు వదిలేసుకున్నాడు, రాజ్యసభ మెంబర్షిప్ వదిలేసుకున్నాడు. ఆయన భవిష్యత్తు మీద ఇంకా పెద్ద సంపాదించాలన్న ఆశలు లేవు, ఉన్నాయి నిలబెట్టుకుంటే చాలు. జగన్మోహన్ రెడ్డి దయ వల్ల, వాళ్ళ కుటుంబం దయ వల్ల నేను బాగానే సంపాదించుకున్నాను, అనుకున్న దానికన్నా జీవితంలో అనేకం సాధించుకోగలిగాను అన్నీ చెప్పేశాడు ఆయన. కాబట్టి ఇంకా ఆశలు ఉంటే జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఇంకొకసారి కూడా ఒక ముఖ్యమంత్రి పదవి కానీ ఇంకోసారి వస్తే మళ్ళీ మద్యం రూపంలోనూ ఇంకొక రూపంలోనూ ఇంకా కొన్ని వేల కోట్లు సంపాదించుకోవచ్చు అని.
సార్ మీరు అన్నట్టు ఇప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో కుంభకోణాలు అయితే బయటికి చూసాం. అలాంటిది ఏకంగా జగన్ ప్రభుత్వానికి మాఫియా డాన్తో కూడా లింక్స్ ఉన్నాయంటూ, అంటే ఎవరైతే underworld mafia don Abu Salem and Monica Bedi case అయితే అప్పుడు సంచలనంగా మారింది. సో ఎంఆర్ఓగా కృష్ణమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నకిలీ పాస్పోర్ట్ తయారు చేసి వాళ్ళని ఇతర దేశాలకు కూడా పంపించారంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు ఆరోపణలు ఉన్నాయి.
అవును, వాస్తవం. ఇప్పుడు అంత పెద్ద అంతర్జాతీయ డాన్లతోనూ కుంభకోణం పరిచయాలున్న వ్యక్తిని ఆయన ఆఫీస్లో పెట్టుకున్నాడంటేనే ఐదు సంవత్సరాలు అర్థమవుతుంది కదా.
అవును.
నీ ఫ్రెండ్స్ సంగతి చెప్పు, నీ సంగతి చెప్తానంటారు. మన ఫ్రెండ్స్ గుణాలను బట్టి మన గుణం కూడా చెప్పొచ్చు.
అవును.
అలాంటి వ్యక్తి తప్ప ఇంకెవడో దొరకలేదా? అందులో ఒక ఎంఆర్ఓ స్థాయి నుంచి కన్ఫర్డ్ I IAS అయ్యాడు అతను.
అవును అవును.
అంతకన్నా బెటర్ జంప్స్ లాంటి ఆయన పెట్టుకోవచ్చు కదా. అతను ఏంటంటే ఇలాంటి కుంభకోణాలు చిన్న అంటే చిన్న స్థాయి నుంచి వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో డబ్బుల్ని మళ్ళిస్తాను ఆ బాధ్యత తీసుకున్నాడు. అదే డైరెక్ట్ ఐఏఎస్లు అయితే చాలా మంది ఒప్పుకోరు, మాకెందుకు ఈ తలనొప్పి, రేపు మళ్ళీ కేసుల్లో ఇరుక్కుంటామని.
అవును అవును అవును
ఇప్పుడు అట్లాగే కృష్ణమోహన్ రెడ్డి ఇరుక్కున్న పరిస్థితి కూడా మనం చూసాం.
అవును అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటున్న పనులు ఆయన కూర్చున్న కొమ్మని ఆయన నరుక్కునే పరిస్థితికి వచ్చిందని చెప్పొచ్చు.
ఓకే ఓకే సార్, నమస్తే.
Thank you అమ్మా ఇందు, మన వీక్షకులకు.